క్వశ్చన్ భారతదేశం యొక్క ఎలక్ట్రానిక్ స్వావలంబన మార్గాన్ని సూచిస్తూ ఇటీవల ఏ రాష్ట్రం లిధియం అయాన్ బ్యాటరీ ప్లాంట్ను ప్రారంభించింది ఆప్షన్ ఆర్ తమిళనాడు ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి హర్యానా ఆప్షన్ డి మహారాష్ట్ర ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ హర్యానా క్వశ్చన్ వాణిజ్య అంతరిక్ష కేంద్రం అభివృద్ధి యొక్క సవరించిన తదుపరి దశపై వివరాలను ఏ సంస్థ విడుదల చేసింది ఆప్షన్ ఆప్షన్ బి జేఏఎక్స్ ఆప్షన్ సి ఆప్షన్ డి రాస్కాస్మోస్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ క్వశ్చన్ రెండు వేల నలభై నాటికి భారతదేశ రక్షణ రోడ్ మ్యాప్ దేనిపై దృష్టి పెడుతుంది ఆప్షన్ ఆ సైనిక సిబ్బందిని పెంచడం ఆప్షన్ బి భవిష్యత్తు యుద్ధాల కోసం సాయుధ దళాలను సిద్ధం చేయడం ఆప్షన్ సి రక్షణ బడ్జెట్ను తగ్గించడం ఆప్షన్ డి నావికాశక్తిపై మాత్రమే దృష్టి పెట్టడం ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ భవిష్యత్తు యుద్ధాల కోసం సాయుధ దళాలను సిద్ధం చేయడం క్వశ్చన్ మిజోరాం రాజధానిని భారతీయ రైల్వే నెట్వర్క్ కు కలుపుతూ ఈశాన్య ప్రాంతంలో కనెక్టివిటీని పెంచడానికి ఏ రైల్వే మార్గం సిద్ధంగా ఉంది ఆప్షన్ఆర్ లుండింగ్ సబ్రూమ్ లైన్ ఆప్షన్ బి బైరాబీ సైరాంగ్ లైన్ ఆప్షన్ సి హర్ముతి నహర్లగున్ లైన్ ఆప్షన్ డి రంగియా ముర్కాంగ్ సెలెక్ లైన్ The correct answer is Bairabi Sairang Line. Question. Vanijam Jam Mariu Rakshanapai NSA Ajit Doval Yedesanto Matladaru. Option A. Saudi Arabia. Option B. Iran. Option C. UAE. Option D. Qatar. The correct answer is Iran. సెమీ కండక్టర్ డిజైన్ మరియు టెస్టింగ్ కోసం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కో ను ఏ రాష్ట్రం ఏర్పాటు చేస్తోంది ఆప్షన్ ఆర్ కర్ణాటక ఆప్షన్ బి ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి తెలంగాణ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ తమిళనాడు క్వశ్చన్ ఆత్మనిర్భార్ భారత్ విజన్ కు మద్దతుగా ఉత్తరప్రదేశ్ డిఫెన్స్ ఇండస్ట్రియల్ కారిడార్ను బలోపేతం చేయడానికి ఏ సంస్థ అంశమేలకు అధికారం ఇచ్చింది ఆప్షన్ ఇస్రో ఆప్షన్ బి డిఆర్డి ఆప్షన్ సి ఆప్షన్ డి బెల్ ద ఆన్సర్ ఇస్ డిఆర్డి క్వశ్చన్ ఎన్ఐఆర్ఎఫ్ రెండు వేల ఇరవై ఐదు ర్యాంకింగ్స్ లో ఎవరు అగ్రస్థానంలో నిలిచారు ఆప్షన్ ఐఐటి ఢిల్లీ ఆప్షన్ బి ఐఐటి బొంబాయి ఆప్షన్ సి ఐఐటి మద్రాస్ ఆప్షన్ డి ఐఐఎస్సి బెంగళూరు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఐఐటి మద్రాస్ క్వశ్చన్ ఇటీవలి నివేదికల ప్రకారం భారతదేశ ఆహార రంగం రెండు వేల ఇరవై ఆరు నాటికి ఏ విలువకు చేరుకుంటుందని అంచనా ఆప్షన్ఆర్ యుఎస్డి రెండు వందల ముప్పై ఐదు బిలియన్ ఆప్షన్ బి యుఎస్డి మూడు వందల ముప్పై ఐదు బిలియన్ ఆప్షన్ సి యుఎస్డి ఐదు వందల ముప్పై ఐదు బిలియన్ ఆప్షన్ డి యుఎస్డి ఏడు వందల ముప్పై ఐదు బిలియన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ యుఎస్డి ఐదు వందల ముప్పై ఐదు బిలియన్ క్వశ్చన్ గ్రామీణ వ్యవసాయ సేవలను మెరుగుపరచడానికి జార్ఖండ్లో పన్నెండు వందల తొంభై ఏడు పక్స్ ఏ సంస్థ డిజిటలైజ్ చేస్తోంది ఆప్షన్ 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 సి ఆర్బిఐప్ ఎస్బిఐ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ నాబార్డ్ క్వశ్చన్ ముస్లిం విద్యార్థుల కోసం ఏ రాష్ట్ర ప్రభుత్వం కొత్త విదేశీ విద్యా ప్రోగ్రాంను ప్రారంభించింది ఆప్షన్ఆ కేరళ ఆప్షన్ బి తెలంగాణ ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి పశ్చిమ బెంగాల్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ తమిళనాడు క్వశ్చన్ నెల్లుట్ల రమాదేవి ఏ సాహిత్య పురస్కారానికి ఎంపికయ్యారు ఆప్షన్ ఆ జ్ఞానపీఠ్ అవార్డు ఆప్షన్ బి సాహిత్య అకాడమీ అవార్డు ఆప్షన్ సి కాళోజీ సాహిత్య పురస్కారం ఆప్షన్ డి వ్యాస్ సమ్మాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ కాళోజీ సాహిత్య పురస్కారం